సైఫ్ దాడి కేసులో సొంత భార్యే కరీనా కపూర్ తను చేసిందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు?
వీళ్ళు ఎందుకు ఇలా వాగాడు అంటే, మొన్న రీసెంట్లీ కొండా సురేఖ గారు అనర్గళంగా ఒక ఆర్టికల్ని చదివి అదే నిజం అనుకొని నమ్మి అనర్గళంగా ఇదే నిజం అని చెప్పేసింది. అంత పెద్ద మంత్రే చెప్పిన తర్వాత అది నిజమని నమ్మకపోరు జనాలు. సేమ్ ఇలాగే ఒక ఆర్టికల్ని చదివి మహారాష్ట్రలో ఒక మంత్రి స్థాయి వ్యక్తే చెప్పాడు, అసలు ఇది దాడే అబద్ధము, ఆయనకు అన్ని కత్తిపోట్లు పొడిస్తే డ్యాన్సులు వేసుకుంటే ఎందుకు తిరుగుతాడు, ఒకవేళ దాడి జరిగినా పెళ్ళమే చేయించింది, ఆస్తి కోసం పదిహేను వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి వీళ్ళకి, ఇలాంటి ఇలాంటివన్నీ చెప్పారు. అసలు అసలు ఏం జరిగింది అంటే, హమీదుల్లా అనే ఆయన, ఆయన ఎవరు, లాస్ట్ పటౌడీ సామ్రాజ్యానికి చివరి సుల్తాన్.
ఓకే.
మనకి నిజాం సామ్రాజ్యం ఎలాగో అక్కడ భూపాల్లో పటౌడీ, ఆయనకి వారసులు లేరు పాపం, ఇద్దరు కూతుర్లే, షాజీదా అండ్ అమీదా.
ఓకే.
అమీదా ఏం చేసింది, ఆనందం తట్టుకోలేక పాకోడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. నువ్వు వేరే దేశానికి చెందిన నీకు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు, మా దేశం కాదు, నీకు నాకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న తన తండ్రి ఆస్తులన్నీ తనవే అని క్లెయిమ్ చేసుకొని అప్పుడే నైన్టీన్ సిక్స్టీ టూలోనే షాజీదా రాయించుకుంది.
ఓకే.
ఇంచుమించు పదిహేను వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. కోటలు ఏమేమో పెద్ద పెద్దవి ఉన్నాయి. బేసిక్ ఇవి ఏంటంటే భారత శత్రు ఈ ఆస్తి పరిరక్షణ సంస్థ ఏదైతే ఉంటుందో కమిటీ, వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మన నిజామీ అన్ని తీసుకొని ఏం చేశారు, హైకోర్టు కట్టారు. ఒక కోటలోనేమో ఉస్మానియా హాస్పిటల్ వచ్చింది, ఒక కోటని సాలార్జంగ్ మ్యూజియం చేశారు, ఒక కోటని ఇంకేదో, ఒక కోటని ఇంకేదో. అయితే మ్యూజియమో హాస్పిటలో కోర్టో ఏదో ఒకటి పెట్టేసి వాటిని పరిరక్షిస్తూ ఉంటారు గవర్నమెంట్. బేసిక్ గవర్నమెంట్ తీసుకుంటే అలా తీసుకోవాలనేది ఒక రూల్ ఉంది, మన నరేంద్ర మోడీ పెట్టాడు మొన్న. ఈ అది ఫైటింగ్ నడుస్తూ ఉంది. మేమేమో మేమెందుకు ఇస్తాం, ఇది మా ఆస్తి, మేము ఇంకా బతికే ఉన్నాను. ఆ షాజిదా ఇంకా బతికే ఉంది, సైఫ్ వాళ్ళ నానమ్మ.
ఓకే.
తర్వాత ఆవిడకి పుత్ర సంతానం కలిగింది, మన్సూర్ అలీ ఖాన్. ఆయన అసలు టైగర్, పటౌడీకి టైగర్ అనేవాడు ఆయన్ని. ఈ అద్భుతమైన వ్యక్తి, పెద్ద హీరో. ఇప్పుడు ఈ చిరంజీవి ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ ఎలాగనో పవర్ఫుల్ లాగా ఉండేవాడు, అప్పట్లో ఆయన అలా చూసేవాడు.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు అప్పట్లో శ్రీదేవి కలల రాకుమారి అంటారు కదా, అలా షర్మిలా ఠాగూర్ ఉండేది.
ఓకే.
షర్మిల. సో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. మహారాణి లాంటి అందం ఆవిడది, పెద్ద స్టార్ హీరోయిన్. ఈయన ఆల్రెడీ మహారాజే, పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ సంతానమే సైఫ్ అలీ ఖాన్.
ఓకే.
ఇకపోతే ఈ ఆస్తుల గొడవ, ఇది గవర్నమెంట్కి అతికించాలని వాళ్ళు, నేను అతికించను ఇది నాదని వీళ్ళు, ఏదో ఒకటి తేల్చుకోండి, మీకు ముప్పై రోజులు గడువు ఇస్తున్నానని చెప్పింది గవర్నమెంట్. కోర్టు కోర్టు ముప్పై రోజులు గడువిచ్చిన తర్వాత ఆ ముప్పయో రోజు ఇదిగో అయిపోతుంది రేపటితో అనే రోజు రాత్రి కత్తిపోటు దాడులు జరిగాయి.
ఓకే.
దీనికి దీనికి ఏదో లింక్ ఉంది. అండ్ పైగా ఆ రోజు కరీనా కపూర్ ఇంట్లో లేదు కాబట్టి కావాలని ఈవిడే చేయించింది అని చెప్పేసి చాలామంది రకరకాల వార్తా కథనాలు రాస్తున్నారు.
ఓకే.
దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు. ఆ పెద్ద ఆవిడ ఇంకా బ్రతికే ఉంది కాబట్టి ఆవిడకి నచ్చితే ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, దారాదత్తం కూడా చేయొచ్చు, అడిగే వాళ్ళు ఎవరు లేరు. సో బయట వినిపిస్తున్న వార్తలన్నీ ఫేక్. పైగా ఈవిడ వెర్షన్ సైఫ్ వెర్షన్ మ్యాచ్ అవ్వట్లేదు, కావాలనే కరీనానే చేయించింది, ఇట్లాంటి వార్తలన్నీ రాయకూడదు పాపం.
ఓకే.
సైఫ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అందరికీ తెలుసు. వాళ్ళకి సంతానం ఉంది, వీళ్ళకి సంతానం ఉంది. అండ్ అందరు బాగానే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కలిసే బయటకు వెళ్తారు, కలిసే లోపలికి వస్తారు. వాళ్ళు వాళ్ళు బాగున్నప్పుడు వీళ్ళు చేయించారు వాళ్ళు చేయించారు వాళ్ళ మీద వీళ్ళ మీద ఎలిగేషన్ తప్పు. బట్ ఓవరాల్గా పటౌడీ ఆస్తులు మాత్రం ప్రజెంట్ వాళ్ళవే.
ఓకే.
సైఫ్ కూడా వారసులు ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు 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 చూసుకుంటారు. అవన్నీ పెద్ద పెద్ద కోటల్లా ఉంటాయి, బాగుంటాయి. అంటే ఉండలేములే మనం, ఇప్పుడు ఉండడానికి పనికిరావులే.
ఓకే.
ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో తెలియదు, బాగానే ఉంటారు, బాగుంటాయి.
ఓకే. ఓకే. Thank you అండి.